ఈ రోజుల్లో స్వచ్ఛమైన గాలి దొరకడం కష్టమైపోతోంది. సిటీలు, పట్టణాలు పెరుగుతూ ఉంటే గాలి కాలుష్యం ఎక్కువైపోతోంది. అయితే ప్రపంచంలోని 5 దేశాల్లో మాత్రం మనకు స్వచ్ఛమైన గాలి లభిస్తోంది. మరి ఆ దేశాలేవో, అక్కడ ఎందుకు మంచి గాలి లభిస్తుందో తెలుసుకుందాం. Iceland, Australia, New Zealand, Finland, Canada ఈ దేశాలు ప్రపంచంలోనే అత్యంత స్వచ్ఛమైన గాలిని అందించే ప్రాంతాలుగా ప్రసిద్ధి చెందాయి. ఈ దేశాల్లోని ప్రకృతి సౌందర్యం, తక్కువగా జనసాంద్రత, కాలుష్యాన్ని నియంత్రించే కఠిన చట్టాలు వంటివి ఇక్కడి గాలిని పరిశుభ్రంగా ఉంచుతున్నాయి. ఈ దేశాలు తమ పర్యావరణ పరిరక్షణలో ముందంజలో ఉన్నాయని తాజా రిపోర్టులు సూచిస్తున్నాయి. ఐస్లాండ్లో జియోథర్మల్ శక్తి వినియోగం ఉంది. అందువల్ల గాలి కాలుష్యం తక్కువగా ఉంది. పచ్చని పర్వతాలు గాలిని స్వచ్ఛంగా ఉంచుతున్నాయి. ఇటీవల ఐస్లాండ్ ప్రభుత్వం 2025 సమ్మర్కు ఎక్కువ విమానాలను ప్రవేశపెట్టేందుకు ఎయిర్ కెనడాతో ఒప్పందం కుదుర్చుకుంది. దీనివల్ల టూరిజం పెరుగుతోంది. అయినప్పటికీ ఆ దేశ కాలుష్యం నియంత్రణ విషయంలో కొన్ని ఖచ్చితమైన నిబంధనలను పాటిస్తోంది. ఆస్ట్రేలియాలోని విశాలమైన అడవులు, తీర ప్రాంతాలు గాలి నాణ్యతను కాపాడుతున్నాయి, కాలుష్యం పెరగకుండా ఆపుతున్నాయి. అయితే తాజాగా అల్ఫ్రెడ్ తుఫాను కారణంగా బ్రిస్బేన్, గోల్డ్ కోస్ట్ విమానాశ్రయాలు మూతపడ్డాయి. ఎయిర్ న్యూజిలాండ్ సంస్థ తమ విమానాలను నిలిపివేసినట్లు మార్చి 7న తెలిపింది. కానీ ఈ సంఘటన దీర్ఘకాలిక గాలి నాణ్యతపై ప్రభావం చూపట్లేదు. ఆస్ట్రేలియా పెద్ద ఖండం కావడం, జనాభా తక్కువగా ఉండటం కూడా గాలి కాలుష్యం తక్కువగా ఉండటానికి కారణమవుతోంది. న్యూజిలాండ్లో గాలి నాణ్యత సూచిక 5 ప్రకారం ప్రపంచంలోనే అత్యుత్తమ ప్రాంతాల్లో ఒకటిగా నిలిచింది. ఇటీవల చైనా నౌకాదళం టాస్మాన్ సముద్రంలో లైవ్ ఫైర్ డ్రిల్స్ నిర్వహించింది. విమాన మార్గాలను మార్చినట్టు ఫిబ్రవరి 20న వార్తలు తెలిపాయి. అయినా న్యూజిలాండ్ గాలి స్వచ్ఛతకు భంగం కలగలేదు. అంతేకాదు, ఆ దేశంలో లభించే ప్రత్యేక మానుక తేనె ప్రపంచంలోనే ఖరీదైన తేనెల్లో ఒకటిగా ఉంది. కారణం దానిని సేకరించే ప్రత్యేక పూల స్వచ్ఛతే. ఫిన్లాండ్లో అడవులు ఎక్కువే. ఇంకా సరస్సులు, పరిశుభ్రమైన శీతాకాల వాతావరణం గాలిని స్వచ్ఛంగా ఉంచుతాయి. ఈ యూరోప్ దేశంలో జనాభా తక్కువ, ఎప్పుడూ చల్లని వాతావరణం ఉంటుంది. పర్యాటక రంగం ఇక్కడికి కీలక పాత్ర పోషిస్తుంది. అందువల్ల పర్యాటకులకు నచ్చేలా గాలి కాలుష్యం లేకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు.